సీజన్ 3 చూసాక నాకు ఒకటి అనిపించింది, ల్యాగ్ ప్రోమాక్స్ కాదు కాదు, ల్యాగ్ అల్ట్రా ప్రోమాక్స్ అని. లాస్ట్ 2 ఎపిసోడ్స్ అయితే మరీ దారుణం. 3 ఎపిసోడ్స్ స్టఫ్ని 6 ఎపిసోడ్స్కి లాగి లాగి మొత్తానికి ఫినిష్ చేశారు. అవకాశం ఉంటే సీజన్ 4 కూడా చేసేవాళ్ళేమో ఈ క్యారెక్టర్స్తోనే. బట్ సీజన్ 2కి వచ్చిన నెగిటివ్ వల్ల అనుకుంటా సీజన్ 3తోనే ఎండ్ కార్డ్ పెట్టేశారు. అసలు చెప్పాలంటే సీజన్ 3 అవసరమే లేదు. సీజన్ 2లోనే సీజన్ 1 లాగా 9 ఎపిసోడ్స్తో అవకొట్టేయొచ్చు. బట్ అలా చేయరు, ప్రాఫిట్స్ రావాలి కదా, అందుకే సాగదీసి 2 సీజన్స్ చేశారు. ఇంకా సీజన్ 3కి వస్తే అరే గేమ్ కంటే సోది ఎక్కువైపోయింది ఇందులో. స్టార్టింగ్లో ల్యాగ్ ఉన్నా ఓకే పర్లేదు, ఎమోషన్ అది ఇది అనుకుంటాం. బట్ ఎపిసోడ్ ఎపిసోడ్కి అది పెరిగిపోద్ది. ఎలాగా అంటే గేమ్స్ మధ్యలో కూడా సోది పెట్టేశారు. ఇంకా లాస్ట్ గేమ్లో అయితే చాలా డ్రాగ్ చేశారు. అలా అని వర్స్ట్గా ఏం లేదు, బట్ సీజన్ 1తో కంపేర్ చేస్తే ఇది సీజన్ 2 కంటే వర్స్ట్గా ఉంది. స్పాయిలర్ అలర్ట్. స్పాయిలర్ అలర్ట్కి ముందు ఇంతవరకు ఈ వీడియోని చూస్తున్నారు అంటే ఒక లైక్, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేశారుగా, చేసే ఉంటారులే. ఓకే, ఇంకా సీజన్ 3 విషయానికి వస్తే నాకైతే యావరేజ్గా అనిపించింది. అండ్ కొన్ని క్యారెక్టర్స్ని గాలికి వదిలేశారు అనిపించింది. అరే ఈ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్, అలాంటి క్యారెక్టర్ని అంత ఈజీగా ఎలా లేపేశారా, మరీ దారుణం. ఉన్న క్యారెక్టర్స్లోనే కొంచెం స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్, బట్ ఆ క్యారెక్టర్కి జస్టిస్ జరగాలి అనిపించింది.
ఇంకా ఈ డిటెక్టివ్ సీజన్ 2 నుండి ఆ ఐలాండ్ని వెతుక్కుంటా ఉంటాడు. అసలు వాడిని నమ్మి హీరో బలైపోతాడు. అసలు ఈ క్యారెక్టర్ ఉండి వేస్ట్. సీజన్ 1లో ఏదో కాస్తైనా ఉంది, బట్ ఇందులో పెద్ద మిఠాయి క్యారెక్టర్ అయిపోయాడు. ఇతని కంటే ఇతనే డిటెక్టివ్లా అనిపించాడు. ఇతని రోల్ కూడా బానే ఉంది. ఇంకా హీరోకి అయితే సీజన్ 3లో కావాలని తగ్గించారు అనిపించింది. గేమ్స్లో తప్ప మిగిలిన సీన్స్లో కనిపించడు. ఇంకా సీజన్ 3లో ఉన్న గేమ్స్ కూడా అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా ఉండవు ముందు సీజన్స్తో పోలిస్తే. విఐపీలు కూడా ఈ సీజన్లో చాలా ఓవర్ యాక్టింగ్ చేశారు. యాక్చువల్లీ ల్యాగ్ చేయాలి అన్నట్లు విఐపి సీన్లు కూడా ఎక్కువ పెట్టారు అనిపించింది. క్యారెక్టర్స్కి కనెక్ట్ అవ్వడం వల్ల ఎంత ల్యాగ్ ఉన్నా చూస్తాం, కానీ లేదంటే చాలా చిరాకు వస్తుంది. సీజన్ 3 చాలా వరకు ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేసినట్లే ఎండ్ అవుతుంది గేమ్ కూడా. సీజన్ 3 అయితే మాత్రం సాడ్ ఎండింగ్తోనే ఎండ్ అవుతుంది. ఎండింగ్లో హింట్ కూడా ఇచ్చేశారు సీజన్ 4 గురించి. నార్మల్గా మంచి వెబ్ సిరీస్లు అయిపోతున్నప్పుడు మిస్ అవుతున్నాం అనే ఫీల్ వస్తుంది. బట్ ఒకానొక టైంలో ఇంకెంత లాగ్రా బాబు అయిపోతే బాగున్ను అనిపించింది. క్లైమాక్స్ కూడా ఒకానొక టైంలో కావాలని రుద్దినట్లుగా అనిపించింది. ఎనీవే సీజన్ 3 మాత్రం డిసప్పాయింట్ చేసింది అనే చెప్తాను. స్క్విడ్ గేమ్ సీజన్ 3కి నా రేటింగ్ 2.5/5. ఇలాంటి ఎన్నో రివ్యూస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.